మనకి ఎన్ని టెన్షన్లు ఉన్నా అర్థం కాని జీవితంలో ఎంత గజిబిజిగా ఉన్నా ఒక్కొక్కసారి మనకి ఇష్టమైన చెట్లను కానీ వాటి పువ్వులను కానీ చూస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనిపిస్తుంది. నాకైతే ఎన్ని టెన్షన్లు ఉన్నా ఒక్కసారిగానే ఇలా పచ్చని వాతావరణం కానీ ఇలా మంచి పువ్వులను చూస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు అయితే లక్ష్మి, అంజి లక్ష్మి యూట్యూబ్ ఛానల్ అనమాట. ఈరోజు వచ్చేసి సండే బ్లాగు, కానీ చాలా రోజుల తర్వాత అయితే పెట్టేశాను. ఏంటక్క ఏమైంది అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పెట్టలేదన్నమాట వీడియో. ఇప్పుడైతే పెట్టేస్తున్నాను. అలాగే వచ్చేసి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడున్న ఇంటి దగ్గర నుంచి వీడియోలు తీయాలని నాకు చాలా ఇష్టంగా ఉంచాను. ఇంటిని చూ ఫస్ట్ అయితే చూసినప్పుడు చాలా బాగాలేదనమాట. అంటే ఇక్కడ నా వెనకాల అయితే నా వెనకాల ఖాళీ ప్లేస్ అంతా ఉంది కదా, అదంతా చెట్లు, ఊపుముళ్ళులు, గడ్డి, అస్సలు ఏం బాగాలేదనమాట. అట్లున్నది. అట్లున్న ఇండ్లుని కూడా నేను మంచిగా అంతా క్లీన్ చేసుకొని ఇంకా రోజు బ్లాగ్ పెట్టేయాలి మంచి మంచిగా అని చెప్పేసి చాలా ఆశలతో అయితే ఇంటికి వచ్చేసాను. అలా అని ఏం లేదు, పెట్టాలనుకుంటున్నా. కానీ నా పిల్లలతో వీళ్ళందరినీ స్కూల్లో పంపించేసి ఇంట్లో పనులు చేసుకునేందుకు టైం సరిపోతుంది. బ్లాగ్స్ అయితే పెట్టలేకుండా నిజంగా చెప్పాలంటే నాకు వీడియోస్కి, ఈ కామెడీ వీడియోస్కి ఇవన్నిటికంటే నాకు బ్లాగ్స్ అంటేనే చాలా ఇష్టము. ఎందుకంటే నేను చేసే పని ప్రతి పని మీ అందరితో షేర్ చేసుకోవాలని ఉంటుందన్నమాట. అలా చూపిస్తూ ఈ మంచి మంచి వీడియోస్, మంచి మంచి మాటలు ఇలా చూపించి వీడియో చేయాలని అనిపిస్తుంది. అందుకని నాకు ఎక్కువ బ్లాగ్సే, కానీ బ్లాగ్స్ అయితే నా ఛానల్లో ఎక్కువ పోవు, అయినా కూడా నేను పెడుతూనే ఉంటాను. ఏదో ఒక రోజున ఒక్క బ్లాగ్ అయినా పోతుందని నాకు కొంచెం ఇష్టం అనమాట అని చెప్పేసి అలా పెడుతూనే ఉంటాను. ఇక్కడైతే ఇంకా వచ్చేసి ఈరోజు బయటికి మా అమ్మాయి వెళ్ళి ఇక్కడ కూరగాయల దగ్గరికి వెళ్ళేసి ఇంకా పుదీనా, మెంతాకు, అల్లము, పచ్చిమిరపకాయలు ఇవన్నీ తెచ్చేసింది అనమాట. ఇంకా ఇంట్లో ఉడకకి ఎందుకులే అని చెప్పేసి నేను బయట కూర్చొని అన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నా. తెల్లవాయలు అందుకు కొలుసుకొని క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ కూర్చుంటే నిజంగా మేము ఇంతకుముందు ఉన్న ఇంట్లో ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, బయటకు వచ్చేకి అస్సలు ఉండదన్నమాట. మీరు చూసే ఉంటారు కొన్ని బ్లాగ్స్లలో బయటకు వచ్చి కూర్చుండేకే ఉండదు. ఇక్కడ ఇప్పుడున్న ఇండ్లు మటుకు అయితే నిజంగా బయట కూర్చొని చల్లని గాలి అసలు ఎంత బాగుందో తెలుసా, అట్లా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే ఇంక నేను బయటే మంచాలు వేసేసాను. ఇంకా మా చరణ్ అయితే ఆడుకుంటుండు. ఇక్కడ ఇంక నేను మా అమ్మ వ్యవహారం అయితే అదే మాట్లాడుకుంటూ నేనైతే క్లీన్ చేసుకుంటున్నా. మా పాప అయితే వీడియో తీస్తుంది లహరి. కొంచెం స్టాండ్ మీద అలా సెల్ ఫిట్ చేసాను, అదే పెట్టేశాను అనమాట. పెట్టేసి ఇంక నేనైతే తింటూ ఉన్నాను. అవును, మీరందరూ తినేసారా లేదా అనేది కామెంట్ అయితే చేయండి. ఇంక నేను ఈరోజు ఎలా చేశానో ఏమిటో కానీ తొందర తొందరగా అయితే చేసేసాను అనమాట. ఇంకా అమ్మాయి నేను తినుకుంటూ ఇంకా కొంచెం వీడియో ఉంటుంది కదా అని చెప్పేసి అలా తీసాను.
నాకైతే నిజం చెప్పాలంటే ఫుడ్ తినే వీడియోస్ కానీ ఇలా బ్లాగ్స్ కానీ అవే పెట్టాలి ఎక్కువ అని నాకు అదే అనమాట పెట్టాలని ఎక్కువ ఇష్టం అనమాట. ఒక బ్లాగ్ కానీ లేదా నేను ఫుడ్ తినే వీడియోస్ తీసి పెట్టాలనేది నాకు చాలా ఇష్టం అనమాట. కానీ ఎందుకో నా పిల్లలతోనో నాకు నా ఉండే మెంటాలిటీతోనో వీడియోస్ ఎలా తీస్తుంటానో ఒక్కొక్కసారి ఎలా పెడుతుంటానో నాకే అర్థం కాదు. నాకు మొత్తానికి అర్థమైపోయింది ఏంటంటే నేను చాలా వీడియోస్ చూశాను, ఎవరి ఛానల్లో చూసినా ఒకే కంటెంట్తో వెళ్తారు. కానీ నేను ఇలా టిప్స్ చెప్పి ఇలా హోమ్ ఇవే బ్లాగ్స్ తీసి చెత్త చెత్తగా చేసి పడేశాను. అందుకేనేమో చాలా తక్కువ మందికి అయితే ఉంటుందన్నమాట తొందరగా ఛానల్ గ్రోత్ అవ్వడం అనేది. నాకైతే చాలా టైం పట్టింది, మానిటైజేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. కానీ ఇప్పటి వరకు అయితే కూడా పిన్ అయితే రాలేదు. ఇదిగో రేపు, ఇదిగో ఈ పొద్దు, ఇదిగో ఇరవై ఐదో తేదీ, ఇదిగో ఇరవై ఎనిమిదో తేదీ అని యూట్యూబ్ వాళ్ళు అయితే మనకు మెసేజ్లు పంపిస్తూనే ఉన్నారు. సరేలే అని చెప్పేసి వెయిటింగ్ అయితే అని చేస్తున్నాం అనమాట. నేనైతే ఇంకొక క్రియేటర్ని కలిసానని ఇంత అదే కలిసాము అని చెప్పాను కదా ఇంతకుముందే. అప్పుడే అసలు సరిగ్గా లేదండి. ఎప్పుడు ఇంకా ఫోన్ చేయాలి, ఏదైనా కూడా మనం మాట్లాడాలి అంటే డబ్బులు ఖర్చు అవుతాయి, ఇంకా డబ్బులు లేకే చెప్పేసి ఇంక నేనైతే అతన్ని కాంటాక్ట్ అవ్వలేదన్నమాట. అంటే వాళ్ళని అడగలేదు, ఎలా సార్ ఏంటి సార్ మాకు ఇంకా పిన్ నెంబర్ రాలేదు సార్ అని నేను అడగలేదు. దేవుడు కనుక నిజంగా ఉంటే మీ దయ అనేది ఉంటే ఖచ్చితంగా పిన్ నెంబర్ అయితే వస్తుంది. ఒక వీడియో కాకపోయినా మరొక వీడియో అయినా వైరల్ అయ్యి ఖచ్చితంగా వస్తుందని నాకు ఒక నమ్మకము. నేను ఎంత కష్టపడినా కూడా ఎంత చేసినా కూడా నా పిల్లల కోసమే అని నేను చాలా వీడియోస్లలో చెప్పాను, చెప్తున్నాను, చెప్తూ ఉంటాను కూడా. ఎందుకంటే వాళ్ళ చదువులకు కానీ మంచి చెడులు కానీ ఏదైనా కూడా ఒక్క రూపాయి వస్తే చాలు అని నా చదువురంతనానికి ఈ యూట్యూబ్ ఒక అవకాశం అని చెప్పేసి ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ప్రతిరోజు బ్లాగ్స్ అయితే తీయాలనిపిస్తూనే ఉంటుంది, కానీ పిల్లలతో కొంచెం కుదరదు, కానీ ఖచ్చితంగా అయితే తీసి పెడతాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే మా ఇంటి వాళ్ళ ఆమె ఉంటుంది కదా, ఇప్పుడు ఈ ఇంటి ఓనరు, మేము కొత్త ఇంట్లో, ఆ ఇంటి వాళ్ళ ఓనర్ అయితే ఆమె అయితే వచ్చేసి కొన్ని మొక్కలు అయితే తెచ్చిచ్చింది. ఇవి వచ్చేసి ఏడు రకాల టేబుల్ రోజు అనమాట. టేబుల్ రోజా కాబట్టి ఇవన్నీ వేయాలని చెప్పేసి ఆమె అంతగా తెచ్చి మనకి కవర్లో కట్టి తెచ్చి ఇచ్చింది. వేయకపోతే బాగుండదు కదా అని చెప్పేసి ఇలా వేస్తున్నాను. నిజం చెప్పాలంటే డ్రెస్సులు వేసుకొని నీట్గా వీడియోస్ చేస్తూ అది ఇది అని చాలా వీడియోస్ చూస్తున్నప్పుడు నాకు కూడా అలాగే ఉండాలనిపిస్తుంది. కానీ మా పిల్లలతో అస్సలు అయితే కాదండి. ఒకవేళ పిల్లలందరినీ తొందరగా రెడీ చేసి స్కూళ్ళకు పంపించినా కూడా నెక్స్ట్ టైం నాకు కుట్టేటివి ఏంటో ఒకటి ఉండనే ఉంటాయి. కనీసం జడ దువ్వుకునే టైం కూడా ఉండదన్నమాట. నిజంగా చెప్తున్నా చాలా కష్టం అండి. ఇంట్లో ఫైవ్ మెంబర్స్ పిల్లలతో ఇలా వీడియోస్ చేయాలి పెట్టాలి అంటే చాలా కష్టం. కానీ అందులో వచ్చే ఒక్క రూపాయి అయినా మా పిల్లలకి ఉపయోగపడుతుంది కదా అని ఒక చిన్న ఆశ.
ఇదండి ఈరోజు అయితే. ఈరోజు ఏముందిలేండి, ఇంకా చాలా బ్లాగ్ అయితే ఉంది. అంటే మొత్తం వచ్చేసి ఒక పది నిమిషాలు కూడా లేదు. ప్రతి ఒక్కరు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇవన్నీ నేను నాటేసిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఇక్కడ మెంతులు అయితే తెమ్మన్నాను మా బాబుని. కొంచెం మెంతాకు వేసి చూద్దాం, వస్తే మటుకు ఖచ్చితంగా వీడియో అయితే తీసి మళ్ళీ పెడతానండి, వచ్చాయా లేదా అని. ఇక్కడైతే ఇంకా నా ప్లానింగ్ చాలా ఉందన్నమాట. నా వెనకాల ఉండే బ్యాక్గ్రౌండ్ అంతా, అంటే వెనకాల ఉండే స్థలం అంతా క్లీన్ చేసేసుకొని కొంచెం చిన్న చిన్న పాదులుగా లైన్లుగా అలా వేసుకొని ఖచ్చితంగా దానిలో ఒక దాంతో ధనియాలు, ఒక దాంతో కొత్తిమీర, అదే కొత్తిమీర ఒక దాంతో, అలాగే వచ్చేసి కొన్ని కొన్ని చెట్లు మెంతాకు ఇలా అన్నీ వేసుకొని మంచిగా అలా పొలం మాదిరి చిన్న చిన్న గార్డెన్ లాగా పెట్టుకోవాలని చాలా ఇష్టము. చూద్దాం నెక్స్ట్ వీడియోలలో ఖచ్చితంగా అవే వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు సపోర్ట్ అనేది కావాలండి. మీరు సపోర్ట్ చేస్తేనే నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. సపోర్ట్ అంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, ఒక కామెంట్ ఇవి అన్నమాట. అలాగే వచ్చేసి ఇక్కడైతే నేను ఈ చెట్లు నాటుతుండగానే ఇంకా మా ఈ ఏమంటారు మెంతులు మెంతులు కూడా తెచ్చేసారు. ఇక్కడ నుంచి వంట బ్లాగ్స్ కానీ ఇవన్నీ పెడుతూ ఉంటానండి. ప్రతి ఒక్కరు చూసేయండి. ఎలా ఉన్నాయనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. జీవితంలో ఏదో సాధించాలని ఎన్నో ఎన్నో పట్టుదలలతో యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. కానీ మూడేళ్ళగా కష్టపడుతూనే ఉన్నాను, కష్టపడుతూనే ఉంటాను. ఏదో నేను చెప్పాను కదా, నా పిల్లలు ఐదు మందికి చదువులకు ఉపయోగపడితే చాలండి నాకు, అంతకు మించి ఏం ఆశలు లేవండి. ఒక చిన్న కుటుంబం, మా పిల్లల చదువులకు ఇంపార్టెంట్, ఇంతకు మించి ఇంకా నాకేం లేదండి. నేనైతే చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. అంటే యూట్యూబ్ చేసిన ప్రతి ఒక్కరు చెప్పేటివి ఇవి అనుకుంటారు, కానీ యూట్యూబ్ చేసిన ప్రతి ఒక్కరు చెప్పేటివి వేరు, ఇక్కడ నా పరిస్థితి వేరు అన్నమాట. అలా ఉంటుంది. ఇక్కడైతే మొత్తానికైతే క్లీన్ చేస్తూ ఉన్నాను.
ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఖచ్చితంగా నచ్చితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలాగే ఇక్కడ ఏమేమి మొక్కలు నాట్ల నాటాలి, ఏమేమి మొక్కలు పెంచాలి అనేది కూడా ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క చిన్న సలహా కానీ ఒక చిన్న లైక్ కానీ నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఇంకా కొత్తగా ఏమైనా మొక్కలు కానీ ఏమైనా కొంచెం సజెషన్ అయితే ఇవ్వండి. వీడియోస్ అయితే ఇంకా మంచిగా తీసి మంచిగా వీడియో బ్లాగ్స్ అయితే పెట్టాలని అనుకుంటున్నా. మీ అందరి దయా సపోర్ట్ అయితే మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. బాయ్ అండి, thank you so much.